లెజెండ్గా వర్క్ చేసిన రెంజర్ల రాజేష్ అన్న కూడా మరి ఆయనకి ఏమైందేమో నాకు అర్థం కాదు. ఏది పడుతుంది మాట్లాడ వర్గీకరణ ఎందుకు వద్దో క్లారిటీ కావాలి ఫస్ట్.
ఓకే.
ఏమనంటే దీనికి ఏం పూస్తారు, ఇది మనువాదంలోకి పోతున్నది, దళితుల్ని విడగొడుతున్నారు. విడగొడుతున్నారు కాదు, మాది మేము తీసుకుంటే నీకు వచ్చిన నొప్పి ఏంది అంటున్నాను నేను కదా. ఇప్పుడు ఎవ్వరిది అడుగుతలేడు, నీది మేము అస్సలే అడగట్లేదు, మాకొచ్చే వాటా మాకు కావాలంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అనేది నా క్వశ్చన్.
ఓకే.
మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అని చెప్తే క్లారిటీ వస్తుంది కదా, ప్రజలకు కూడా ఈ గందరగోళం ఉండదు కదా.
ఓకే.
ఈ కోట్ల రూపాయలు పెట్టి మీరు సభలు పెట్టుడేంది, కోట్ల రూపాయలు పెట్టి మాదిగల సభలు పెట్టుడేంది, ఏది లొలి ఏమైనా నాగం చేస్తారు?
ఓకే.
ఈ రెండింటి మధ్యలో పడి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతలేదా? అది ప్రజలందరూ చూస్తలేరా?
అంతే చూస్తారు.
రోజు యూట్యూబ్ ఛానల్ వింటూనే ఉన్నాం కదా మనం. కాబట్టి ఈ క్లారిటీ చెప్పవలసినటువంటి అవసరం రెంజర్ల రాజేష్ అన్న కావచ్చు, ఆయన పేరు దిగంబర్ కాంబ్లే కావచ్చు, మీరు అన్న భాస్కర్ అన్న కావచ్చు, మందాల భాస్కర్ అన్న కావచ్చు, ఆయన పేరు ఇంకో పేరు ఆయన వివేక్ వెంకటస్వామి కావచ్చు, వీళ్ళందరికీ ఒక క్లారిటీ అనేది కావాలి.
మందాల భాస్కర్, మల్లెపల్లి లక్ష్మయ్య.
వర్గీకరణ ఎందుకు చేయొద్దో చెప్పాలి.
ఓకే.
ఒకవేళ దళితులు విడిపోతామని చెప్తారు, విడిపోతానికి మేము సిద్ధంగా ఉన్నాం అంటున్నాం ఓపెన్గా, విడిపోదాం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా అట్నే విడిపోయినాం కదన్నా, సామాజిక న్యాయమే కదా విడిపోవడం.
అంతే కదా, సామాజిక న్యాయమే.
సామాజిక న్యాయం భాగమైనప్పుడు వర్గీకరణ సామాజిక న్యాయం ఎందుకు కాదు? నిజంగానే ఈ ఏబిసిడి మాదిగల ఏబిసిడి వర్గీకరణకు మీరు అడ్డుపడుతున్నప్పుడు, ఇది న్యాయబద్ధం కానప్పుడు, ఇది ప్రజాస్వామ్యం కానప్పుడు, ఇది చట్టపరం కానప్పుడు, సామాజిక న్యాయం కానప్పుడు, సమానత్వం కానప్పుడు, మరి బీసీలలో ఎందుకున్నదని అని అడగగలుగుతారా మనలు పోయి?
ఓకే.
మా రెంజర్ల రాజాన్ని అడుగుతాడా? ఊరుకుంటారా బీసీలు? ఇండ్లలో పోయి బయటకు గుంజుకొచ్చి కొడతారు. ఎందుకంటే వాళ్ళ జన్మ హక్కుగా వాళ్ళ వాటా వాళ్ళు తీసుకున్నారు, పంచాయలేదు. మేమేమంటున్నాం, మా జన్మ హక్కుగా మా వాటా మేము కావాలని చెప్పి అడుగుతున్నాం.
ఓకే.
తప్పట్లయితుందన్న, మనం మాట్లాడేటప్పుడు కొంచెం క్లారిటీ ఉండాలి.
అంటే ఇప్పుడు మీరు మాదిగలను ఉద్దేశించి ఒక మాట అన్నారు, ఎన్రికిస్ అలా ఎక్కడో ఉంటారు ఎందుకు, పక్కన వాళ్ళు ఏకమైనప్పుడు మీరెందుకు అక్కనే ఉండిపోతుర్రు, మనం కూడా ఏకం కావాలి కదా, ఒక తాటిపైకి రావాలి అన్నారు. అంటే మీ ఉద్దేశం ఏంది, మాలలందరూ ఒక తాటిపైకి వచ్చారు, వాళ్ళు ఏకమయ్యారు. ఇదే విధంగా వాళ్ళు కొనసాగి ఉద్యమం అని ఒక నిమిషం, ఉద్యమం రగిలి రేవంత్ రెడ్డి వరకు పోయి ఎస్సీ వర్గీకరణ ఆపితే sukka ram narsaiah పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అన్న అన్న sukka ram narsaiah ఎప్పుడైనా అంటే మీరు మంచి క్వశ్చన్. ఎట్లా అంటే sukka ram narsaiah నాకు ఈ మాలలతో పని లేదు, మాదిగలతో పని లేదన్న. ఎందుకు లేదు అంటే నేను వాళ్ళని బేస్ చేసుకొని రాలే ఇక్కడ దాకా. నేను నేను పుట్టిన నేపథ్యం, ఈ దేశంలో కులం ఉన్నది, మతం ఉన్నది, అన్నిటిలో భాగంగా అనేకమైనటువంటి బాధలు అవన్నీ అనుభవించినాం కాబట్టి ఇక్కడ దాకా రాగలిగిన.
ఓకే.
రెండోటి, ఈ మాలలు మాదిగలు అనేది sukka ram narsaiahకు జాతితోని పనే లేదు, నీతితోనే పని.
ఓకే.
నిజంగానే నాకు జాతితోనే పని అనుకుంటే నేను కొన్ని కొన్ని వక్తల మీద రాసేటోనే కాదు, నాకు అది నాకు అసూయ లేదు. ఎందుకు ఈ కులం గురించి దీని గురించి న్యాయబద్ధమైనప్పుడు రాయొచ్చు, తప్పులేదు.
ఓకే.
సమన్యాయం ఏదైతే, ఏది సామాజిక న్యాయం అయితే ఆ వేదిక మీద sukka ram narsaiah ఉంటాడు.
ఓకే.
ఇంకొక ఇంకో క్లారిటీ ఏంటంటే, నేను ఏదో కామెంట్ పెడితే విన్నా, sukka ram narsaiah కూడా రాజకీయ కోణంలోకి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అంటే, వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అంటే మొన్న నల్గొండలో జరిగినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగల ఆత్మీయ సమ్మేళన సభ కాబట్టి వెళ్ళిన అక్కడికి నేను, అంతే.
అవకాశాలు?
అది సమన్యాయం కాబట్టి పోయిన అక్కడికి కూడా. sukka ram narsaiah జీవితంలో ఏ రాజకీయ పార్టీ వేదిక మీద చూడలేరు, అది కలగానే మిగిలిపోతుంది.
ఓకే ఓకే
ఇది క్లియర్. రామ్ నరసయ్య ఒకటి చెప్పి ఇంకోటి చేసే క్యారెక్టర్ కాదు, అట్లా కాదు కాబట్టి నా ముందు వరుసలో ఉన్న వాళ్ళని నేను ఏమంటారు అన్న మీరు చేసేది తప్పని రాసిన కదా నా,
అదే sukka ram narsaiah అనే వ్యక్తి న్యాయబద్ధమైన ఉంది కాబట్టి ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతుండు, ఆ సభలోకి వెళ్తుండు అంటుండు కదా.
అంతే.
నాది ఒక క్వశ్చన్ అన్న, ఒకవేళ sukka ram narsaiah అనే వ్యక్తి మాల సామాజిక వర్గానికి చెందిన వాడు అయ్యి ఉంటే కూడా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తుండేనా?
నేనేం చెప్తున్నా ఇప్పుడు నిజ ఇదే రామ్ నరసయ్య మాల అయితే సమన్వయం ఏదైతే గదే చెప్పుదు అంటున్నా నేను.
ఓకే, అప్పుడు అట్లెట్లా చెప్తాను? ఇప్పుడు మాల నాయకులు ఒక్కరు కూడా వచ్చి అంగీకరిస్తలేరు కదా మరి అట్లంటే.
మీకు విషయం అర్థం కాలైతే ఈ విషయం చాలా క్లారిటీగా చెప్తా, మంచి మాట అడిగినావు. sukka ram narsaiah ఒకవేళ మాల అయితే వర్గీకరణ కోసం ఇచ్చనే ఇయ్యాలి అని చెప్పి మాట్లాడేటోడా?
ఓకే, అదే
గద్దార్ అని ఉన్నాడు. గద్దార్ అన్న పీపుల్స్ వార్లో పనిచేసేటప్పుడు నక్సలైట్ పార్టీ ఇది సామాజిక న్యాయం, సమన్యాయం, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి ఓ ఏమంటారు ఒక లేఖ రిలీజ్ చేసి, కడపత్రం రిలీజ్ చేసి గద్దార్ అనని ఈ వర్గీకరణ సభ వేదిక మీదకి తోలింది.
ఓకే ఓకే అవును
ఆయన మాలేగా, మరి ఆయన ఒప్పుకుండుగా, గత పెద్ద లెజెండే ఒప్పుకుండు. కలేకూరి ప్రసాద్ అన్న ఐడియా ఉంది కదా, కలేకూరి ప్రసాద్ అన్న ఈ ఇండియాలో ఇంగ్లీష్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడంలో రెండో వ్యక్తి ఇండియన్లే.
అవును ఓకే ఓకే,
ఆయన వర్గీకరణకు మద్దతు తెలిపిండు కదా కదా.
ఆయన కూడా మాల సామాజిక వర్గం. ఓకే,
మరి అంత పెద్దోళ్ళు తెలపంగా నేను తెలపకపోదురా పెద్ద బలంలో ఉంది ఖచ్చితంగా.
అంటే మీరు కూడా ఆ జాబితాలో ఉండేవారని. ఓకే
సమన్వయం అనే వేదిక మీద ఖచ్చితంగా ఉంటాడు ram narsaiah, దాంట్లో డౌటే లేదు.
ఓకే, అంటే మీరు రేవంత్ సర్కార్ మాకు మాదిగలకు న్యాయం చేస్తుందని ఆశిస్తున్నారా, లేదా మాలలు మీరు అన్నట్టు సంపన్నులు కాబట్టి వాళ్ళ ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసి పడితే, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అనే ఒక కోణం మీ దగ్గర ఉంది కదా, వాళ్ళు ఎక్కువ చేసి వాళ్ళకున్న రికమెండేషన్స్ తోటి రేవంత్ సర్కార్కి అడ్డుకట్టేస్తే, అంటే ఈ ఎస్సీ వర్గీకరణను ఆపితే అప్పుడు ఏం చేయబోతున్నారు?
ఇంకో విషయం చెప్పను అన్న, ఏ ఉద్యమమైనా ఏ ఉద్యమమైనా ఏ తిరుగుబాటు అయినా నేను పుట్టినటువంటి మాదిగ సామాజిక వర్గం డప్పు కొడితేనే మొదలైంది, స్టార్ట్ అయింది, సప్పుడు ప్రపంచానికి అర్థమైంది, అది సాటింపు అయింది.
అనా? ఓకే
రేపు రేవంత్ రెడ్డి ఇదే వెంక వెంక వివేక్ వెంకటస్వామి పందాల్ని ఆడి తప్పి అన్నమాట ఆడి తప్పి ఇంకేదన్నా చేసేటువంటి ప్రయత్నం చేస్తే బరాబర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సౌడప్పు కొడతాం కదా, దాంట్లో డౌటే లేదు.
ఓకే
సమన్వయానికి అడ్డుపడితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు తప్పులు చేస్తే కూడా పాట రాసిండు కదా sukka ram narsaiah.
ఓకే
ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి పనుల మీద కూడా రాసిండు కదా sukka ram narsaiah. మొన్న మొన్న పది నెలల క్రితం వస్తే నెల దాటక ముందుకే గుంపు మేస్త్రను పాట కూడా చేసిన కదా.
ఓకే
కాబట్టి సమన్వయ అంటే న్యాయానికి అడ్డుపడేటువంటి వాళ్ళు ఎవరైనా, నా వాళ్ళైనా మంది వాళ్ళైనా, వదిలిపెడతారా? అస్సలు వదిలిపెట్టాడు రామేష్.
అయితే మొన్న నార్గనుల్లా ఒక మాల మహాసభ జరిగిందన్న. ఆ సభకు ఆంధ్ర నుంచి మహాసేన రాజేష్ అని ఒక వ్యక్తి ఉంటాడు, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. మహాసేన రాజేష్ అని ఇప్పుడు టీడీపీలో యాక్టివిస్టు. అయితే ఆయన వచ్చిండు, మాలల దగ్గర ఉండే ధైర్యం ఎవరి దగ్గర ఉండదు, మేము తిరుగుబడితే, ఇంకా ఆయన భాషలు చెప్పాలంటే మాకు చాలా దూలెప్ప, మేము కొట్లాటకు రెడీ, కత్తి పట్టుకోవడానికి రెడీ అని తొడగొట్టి చెప్పిండు. ఇక్కడ రేవంత్కు సెంట్రల్లో ఉన్న మోడీకి ఒకటి హెచ్చరిక జారీ చేసిండు, మీరు ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ చేస్తే తర్వాత పరిస్థితులు వేరు ఉంటాయని చెప్పినా. ఆయన గురించి ఏమన్ ఏం చెప్తారు?
మహాజన రాజేష్ అంటే అయితే నాకు పెద్దగా ఐడియా లేదు ఓపెన్గా.
ఓకేనా?
నేను అప్పుడప్పుడు ఏదో రెండు మూడు సార్లు అది ఏంది ఏమంటారు పొద్దున మార్నింగ్ న్యూస్లో ఏదో ఆయన ఏదో జగ జగన్ అదేదైనా అక్కడిక్కడ తిరుగుతుంటాడు కదా, ఆ క్రమంలో తెలుసు.
స్క్రీన్ పెట్టుకొని మార్నింగ్ చెప్తాడు. ఇప్పుడు క్రియాశీలకంగా టీడీపీలో పనిచేస్తాడు.
ఇంకోటి ఏంటంటే శివునిత్తుడు అనేది ప్రతి మనిషికి ఉంటుంది, నీకు ఉంటుంది, నాకు ఉంటుంది కదా.
ఓకే.
ఎదురు పడ్డప్పుడు తెలుస్తుంది. మైకిలో నేను కూడా ఇప్పుడు ఈడ కూడా అంటే మస్తుగా నేను కూడా అంటే వేస్తా తోస్తా అని అది సాధ్యమవుతుంది అన్న అంత ఈజీగా.
ఓకే.
ఇప్పుడు గట్టిగానే మాట్లాడితే ఎవరి సంఖ్య ఎక్కువ ఉందో చూసుకున్నప్పుడు తెలుస్తుంది కదా. సంఖ్యాబలం కూడా అవసరమేగా. ఆ సంఖ్యాబలాన్ని చూసుకొని మాట్లాడాలి మనం కూడా. ఇప్పుడు మల్ల యోధులైనటువంటి మాలలకు వర్గీకరణ జరిగితే వచ్చిన నష్టం ఏంది అంటున్నాను నేను.
ఓకే.
మీరు మల్ల యోధులు కదా నాయన, ఈ మాదిగా మాదిగా ఉపకులాలకు జరిగే వర్గీకరణకు మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు, మీకు వచ్చిన నష్టం ఏంది చెప్పుర్రి అంటున్నాం.
పాయింట్.
నేను మళ్ళా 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 అదే అడుగుతున్నా, మల్ల యోధులైనటువంటి మాలలకు మాదిగల మాదిగ ఉపకులాలకు జరగవలసినటువంటి వర్గీకరణకు మీరెందుకు అడ్డుపడుతుర్రు, మీకు వచ్చిన నష్టం ఏంది, ఏమంది ఆడ తీసుకుంటే మీకేం బాధ అవుతుంది అని అడుగుతున్నా నేను.
ఓకే. ఓకే అన్న, మాదిగల వాటా కోసం ఇన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న మందకృష్ణ మాదిగకు యావత్ మాదిగ సమాజం రుణపడి ఉంటుందా?
అంటే నేను ఒక మంచి అంశం అన్నా, నేనేమంటా ఒక మనిషి వల్ల ఇంకొక మనిషి తింటున్నప్పుడు, అవునా, ఒక మనిషి వల్ల ఇంకొక మనిషి తింటున్నప్పుడు ఫలానా ఆయన తిండి తిన్నా అని చెప్తాడు, అవునా?
ఓకే. అవును, అంతే.
అదొక సంసారం, అదొక కుటుంబం, అదొక వ్యవస్థ. కానీ వ్యవస్థలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, మాకు స్వేచ్ఛనిచ్చిండు అనేటువంటి కోణంలో ఆయనని మహానుభావునిగా రకరకాలుగా మనం కొలుచుకుంటున్నాం.
ఓకే. ఓకే.
రేపు ఏ నాయకుడైనా, అవునా, ఇప్పుడు గద్దారన్న కావచ్చు, పాట విషయానికి వస్తే గద్దారన్న, రాసే విషయానికి వస్తే కలేకూరన్న, లేదు మనువాదం మీద గట్టిగా ఇష్టం ఏమంటారు గట్టిగా బలంగా రాయాలంటే ఎవరు జంబుదీప మహాచక్రవర్తి ఆ వరుసలో ఉన్నటువంటి మా ఎర్ర ఉపాలన్న, ఇట్లా చెప్పుకుంటా పోతే ఎవరి ఆ పేరు ఎవరి ప్రఖ్యాతి వాళ్ళ వర్క్ మీద ఆధారపడి డిపెండ్ అయి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అన్నా. ఓకే. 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 ఓకే అన్న, గతంలో ఎస్సీ జనాభాను ఆ ప్రాతిపదిక పైన మొత్తం ఎస్సీలా అంటే ఉంటే మాల, మాదిగ, రెల్లి, ఆది ఆంధ్ర వీళ్ళందరూ కలిపి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు కదా. ఇప్పుడు ఎస్సీ జనాభా కూడా పెరిగింది కదా, మరి రిజర్వేషన్ కూడా పెంపు చేయాలి అని ఎందుకు కొట్లాడతలేరు?
అంటే ఇక్కడ విషయం రిజర్వేషన్ లేదంటుంటే మళ్ళీ రిజర్వేషన్ పెంపటం ఏందన్నా, ఇప్పుడు జరగవలసినటువంటి ఏబిసిడి వర్గీకరణ జరిగితే కదా ఫర్దర్గా ఆలోచించేది.
ఓకే.
ఇప్పటికీ ఇంకా మాదిగ మాదిగ ఉపకులాల్లో చదువుకోలేని కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు గొప్పగా చదువుకొని ఉంటేనే నీ పిల్లల్ని మంచి చదువు మంచి చదువు చదివించాలనే ఆలోచన వస్తుంది, అవునా కదా?
ఓకే.
నీ ఇంట్లో నువ్వు చదవగానే పోతివి, నీ పిల్లలు ఎట్లా చదవాలనిపిస్తుంది?
ఓకే.
కాబట్టి ఆ కోణంలోకే వీళ్ళు ఇంకా రాలే. ఆ ఎందుకు రాలే? ఈ ఏబిసిడి వర్గీకరణ లేదు కాబట్టి.
ఓకే.